హాయ్ అండి, welcome to Rangoli with border channel. ఈరోజు new year రోజు వేసే ముగ్గు నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం 8 చుక్కలు తీసుకుందాము, 2 వరుసలు తీసుకుందాము, 2 వచ్చే వరకు ఎదురు చుక్క అన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ముగ్గు. సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు. కలర్స్తో వేయండి, చాలా బాగుంటుంది ముగ్గు. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు ఈ ముగ్గుని. చిన్నపిల్లలు కూడా ఈజీగా వేయొచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. ఈ ముగ్గుని కలర్స్తో వేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. వీడియోని పూర్తిగా చూసి ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.